నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. సమాజ హితం, సంక్షేమం కోసమే కుంకుమ పూజలని వేద పండితులు ప్రవచించారు. ఖమ్మం కైకొండాయిగూడెం మార్గంలోని శ్రీ అంకమ్మ, శ్రీ మహాలక్ష్మమ్మ, శ్రీ మద్దిరావమ్మ అమ్మవార్ల దేవాలయం జాతర అంగరంగ వైభవంగా కొనసాగుతుంది. ఈ వేడుకల్లో భాగంగా దేవాలయం భక్త మండలి అధ్యక్షులు కొమ్ము భాస్కర్ ముదిరాజ్ ఆధ్వర్యంలో సామూహిక కుంకుమ పూజలు నేత్రపర్వంగా నిర్వహించారు. కార్పొరేటర్లు దండా జ్యోతిరెడ్డి, నాగండ్ల కోటేశ్వరరావు, ఇతర ప్రాము ప్రముఖులు దేవాలయాన్ని సందర్శించి అమ్మవార్లను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వేద పండితులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. అమ్మవార్లకు కుంకుమ పూజ చేయడం మహిళల సౌభాగ్యం, ప్రజలంతా సుఖ సంతోషాలతో విలసిల్లేందుకేనని వారు వివరించారు. కార్యక్రమాన్ని దేవాలయం సభ్యులు, మహిళా భక్త మండలి ప్రతినిధులు, సేవకులు రెడ్డబోయిన వరలక్ష్మి ముదిరాజ్, కొమ్ము కుసుమా ముదిరాజ్, జయశ్రీ, మాధవి, వీణాకుమారి, నాగండ్ల నాగమణి, రజిత, రాధిక, ధనలక్ష్మి, పద్మ, విజయ, భవానీ, గీతారెడ్డి, రాణి కుమారి, స్వప్న తదితరులు పర్యవేక్షించారు.
అందరూ కూడా గణపతి హారతి తీసుకోండి. జై బోలో విఘ్నేశ్వర భగవాన్. అక్షింతలు తీసుకొని గణపతి చుట్టూ ప్రదక్షిణ చేసినట్టుగా భావించండి. కూర్చొని సమస్త కార్యక్రమం నిర్విఘ్నం చేయడానికి సిద్ధంగా ఉంటారు. వాళ్ళ యొక్క సంకల్పాన్ని నిర్విఘ్నంగా చేయడానికి రెడీగా ఉంటారు. ఆయన ఇవ్వాలన్నా ఏం చేయాలి? మనం ధ్యానం చేయాలి. ఆయన రూపాన్ని మనసులో స్మరణ చేసి, అయ్యా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నానయ్యా, నా యొక్క పుత్రులందరికీ భక్తి, ఆచార్య భక్తి, అలానే దేవభక్తి, దైవ భక్తి ఉండాలి అని చెప్పేసి ఐశ్వర్యము సిద్ధించాలి, స్థిరంగా లక్ష్మీ ఉండాలి, అనారోగ్య సమస్యలు ఏవీ ఉండకుండా సంపూర్ణమైన ఆరోగ్యంతో లోకం మొత్తం కూడా సుభిక్షంగా, అందులో నేను కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి ధ్యానం చేయాలి. ఓం ప్రం పాశం మాదకబంధరాణం పరం వందే చంద్రార్ధమౌళిం శివం మహాగణాధిపతయే నమః. ధ్యానం సమర్పయా. తమలపాకు తీసుకోండమ్మా. ఆ కలశంలో తమలపాకు ఉంటే తమలపాకు, లేదా పుష్పం ఉంటే పుష్పము. పసుపు, కుంకుమ, గంధము ఒక పుష్పం వేశారు చూసారా? ఆ కలశంలో ఏది ఉంటే
పాదయోః
ఆ పువ్వులో గణపతికి నీళ్ళు చూపించి కింద విసిపెట్టండి.
పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి.
హస్తయోః ఆచమనీయం సమర్పయామి.
శుండాతే పూజా చక్రాధైర్భక్త్యా వక్రాశుండాతే పూజా చక్రాధైర్భక్త్యా విక్రోశద్గజ సురరిపునాశక విక్రోశద్గజ సురరిపునాశక మత్కేశాం శమయా గణపాతత్పాదో శరణం. స్వామి జయ జయ గణన.
నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాలను సమర్పయామి.
నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుదాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
గణపతి దగ్గర ఐదు సార్లు అక్షింతలు సమర్పించండి.
గణపతయే నమో నమః.
ఓం భూ మహాగణాధిపతిమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం భువః మహాగణాధిపతిమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం స్వః మహాగణాధిపతిమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం భూర్భువస్సువః మహాగణాధిపతిమావాహయామి.
స్థాపయామి పూజయామి సన్నిధాపయామి.
ఓం నమో భగవతే సకలగుణాత్మక శక్తియుతాయ శ్రీ మహాగణాధీశ్వరాయ యోగ పద్మవీరాత్మనే నమః. సువర్ణ వీరం కల్పయామి. స్వాత్మ సంస్థం మదం మధ్యే గణనాయక అరుణాదివాహ్య సమూర్తిమావాహయామ్యః. పూర్వక గాం హృదయాయ నమః. గాం శిరసే గాం హృదయాయ.
స్వాహ. గాం శిఖాయే వషటో గాం కవచాయ హో గం నేత్రత్రయాయ వషటో గం హస్త్రాయ పటో గం భూర్భువస్వరోమితి దిగ్బంధః.
ఏ ఏ విధమైన పూజ చేస్తున్నామని గణపతికి తెలిపామన్నమాట. ఏ విధంగా తెలిపాము? ఆచమనము, ఉత్తిష్టంతు, ప్రాణాయామం, సంకల్పం అని చెప్పేసి ఒక వేద మంత్రం, వేద గ్రంథాలలో దాంట్లో ఒక సంకల్పం అనేది ఉంటుంది. ఆ సంకల్పంలో మనం చెప్పుకున్నాం, మన గోత్రనామాలు చెప్పుకొని మమ గృహేణ నిత్య సంతోష సకల వ్యాపార దినదిన అభివృద్ధి సిద్ధ్యర్థం పూర్వక సమస్త నరఘోష నివారణ సిద్ధ్యర్థం గ్రామ సుభీక్షతా సిద్ధ్యర్థే మమ సుభీక్షతా సిద్ధ్యర్థం ఆదో పూజ్యం గణాధిప. అంటే అయ్యా తండ్రి, ఈ ప్రథమ సంవత్సరం అంటే ఇంతకు ముందర దేవాలయం ఏ విధంగా ఉండేది అందరికీ తెలిసిందే అనమాట. మొదటి సంవత్సరం ప్రతిష్టాపన అయిన తర్వాత, ప్రతిష్టాపన చేసిన తర్వాత మొదటి సంవత్సరం మొదటి పూజ ఈ యొక్క కుంకుమార్చన. ఈ కుంకుమార్చన చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందంటే ఐశ్వర్యము, స్థిరంగా లక్ష్మి, దీర్ఘ ఆయువు, ఐశ్వర్యము, అలానే పిల్లల అభివృద్ధి, విద్యా వినయ అభివృద్ధి చెందుతూ ఉంటారనమాట. అలా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి రూపిణి గౌరీదేవిగా భావించి అమ్మవారికి కుంకుమార్చన చేస్తున్నాము. అలానే గణపతికి ఆరాధన చేశాము. ఈ యొక్క కార్యక్రమము నిర్విఘ్నంగా అవ్వడానికి గణపతికి తదనంతరము అదే పసుపు ముద్దలో అమ్మవారిని కూడా ఆవాహన చేసుకోవచ్చు అనమాట. అదే పసుపు ముద్దలో అమ్మవారిని కూడా ఆవాహన చేసుకొని లలితాపారాయణము చే కుంకుమార్చన నిర్వహిస్తున్నాము. కావున మంచిగా మరలా అక్షింతలు తీసుకొని శ్రీమాత్రే నమః అనుకొని మళ్ళీ అమ్మవారికి నమస్కారం చేసుకోండి, గౌరీ అమ్మవారికి. ఓం గౌరీర్మిమా.
అమ్మాయి గారు ఏం చేయగలి గణపతికి ఆరాధన చేయాలి. అయ్యగారి వాయిస్ వినబడుతుంది, కనీసం అయ్యగారికి చెప్తే అనుకుంటూ గణపతికి ఆరాధన చేయాలి.
గణానాన్త్వా గణపతి గోహవామహే కవిం కవీనాపవశ్రవస్తమమో జ్యేష్ఠరాజం బ్రహ్మ.
వాళ్ళ యొక్క సంకల్పాన్ని నిర్విఘ్నంగా చేయడానికి రెడీగా ఉంటారు. ఆయన ఇవ్వాలన్నా ఏం చేయాలి? మనం ధ్యానం చేయాలి. ఆయన రూపాన్ని మనసులో స్మరణ చేసి, అయ్యా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నానయ్యా, నా యొక్క పుత్రులందరికీ భక్తి, ఆచార్య భక్తి, అలానే దేవభక్తి, దైవ భక్తి ఉండాలి అని చెప్పేసి ఐశ్వర్యము సిద్ధించాలి, స్థిరంగా లక్ష్మీ ఉండాలి, అనారోగ్య సమస్యలు ఏవీ ఉండకుండా సంపూర్ణమైన ఆరోగ్యంతో లోకం మొత్తం కూడా సుభిక్షంగా, అందులో నేను కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి ధ్యానం చేయాలి. ఓం ప్రం పాశం మాదకబంధం పరం వందే చంద్రార్ధమౌళిం శివం మహాగణాధిపతయై నమః. ధ్యానం సమర్పయా. తమలపాకు తీసుకోండమ్మా. ఆ కలశంలో తమలపాకు ఉంటే తమలపాకు, లేదా పుష్పం ఉంటే పుష్పము. పసుపు, కుంకుమ, గంధము, ఒక పుష్పం వేసారు చూసారా? ఆ కలశంలో ఏది ఉంటే.